సత్తుపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారు ఆకస్మికంగా తనిఖీ చేశారు. వైద్యుల హాజరు రిజిస్టర్ని పరిశీలించి రోగులకి అందిస్తున్న వైద్య సేవల గురించి ఆరా తీశారు. ఆసుపత్రిని పరిశీలించి పరిశుభ్రత పాటించాలని సిబ్బందికి సూచించారు. నూతనంగా నిర్మిస్తున్న 100 పడకల ఆసుపత్రిని పరిశీలించారు. త్వరగా పనులు పూర్తి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాదె చెన్నకేశవరావు, సత్తుపల్లి పట్టణ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అక్కడి నుంచి ఇటు హాస్పిటల్ ఇప్పుడు రన్నింగ్ హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఒకటి డయాలసిస్ వాటర్, వేస్ట్ వాటర్ బయటకు వస్తుంది.
వెయిట్ వచ్చి
మనం ఆ నుంచి ఒక పైప్ లైన్ స్టార్టింగ్ నుంచి హాస్పిటల్ ముందు రోడ్ ఉంది కదా, ఆ లైన్లో కలిపితే అయిపోతుంది.
ఒక్కొక్కటే. 21.5 kgs ఇటుక.
అలాగే.
21 కేజీ.
21 kg వస్తుంది.
21.5 kgs అంట ఇటుక.
రండి.
ఇటుక ఒకలాగా ఉంటుంది, పొడి ఇటుక ఒకలాగా ఉంటుంది.
లేదు సార్, అది ఏమైందంటే మళ్ళీ ఇక్కడ నానిన తర్వాత మళ్ళీ జేసీబీతో
ఇంజనీర్. వచ్చి 4-5 సార్లు డంపింగ్ అవడం వల్ల
అది ఎడ్జెస్ పోదు మనకి. మట్టి అది సిమెంట్ కూడా చక్కగా నీట్గా పట్టుకుంటుంది.
ఇబ్బంది ఏమి ఉండదు కదా?
ఇబ్బంది ఏమి ఉండదు. మనకి ఇంకా మాల్ ఎక్కువ అవుతుంది మేడం.
మీదే బాధ్యత. రేపు పొద్దున అది ఓపెన్ అయినాకైనా ఏదైనా కొంచెం వెలిసినా అదైనా మీదే బాధ్యత.
షూర్ మేడం, షూర్. టెక్నికల్ కూడా
ఈ రోజు మీరు మాట ఇస్తున్నారా, రికార్డ్స్ కూడా ఉంటాయి, మీకే చూపిస్తాను.
అలాగే.
ఎందుకంటే
డబ్బులు ఆపాలి మేడం. ఇప్పుడు మొత్తం ఇస్తే
టెక్నికల్ కూడా మేము ఇచ్చాము. దాంట్లో ఏమైందంటే సిమెంట్ కూడా ఈజీగా అవుతుంది.
ఓకే.
ఆల్రెడీ పై దాకా కూడా
బాగానే ఉంది. ఇబ్బంది ఏం లేదు కదా?